Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారము. ఈ లోకల్ బాడీ ఎలక్షన్ లో భూత్పూర్ మండలం తాటిపర్తి గ్రామంలో ఆల వెంకటేశ్వర గారి సమక్షంలో టిఆర్ఎస్ ప్రభుత్వం నుంచి నాకు టికెట్ ఇచ్చినందుకు నా తరపు నుంచి, బిఆర్ఎస్ పార్టీ తరపు నుంచి, నా తాటిపర్తి గ్రామ ప్రజల తరపు నుంచి ఆయనకు నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు మన తాటిపర్తి గ్రామంలో ప్రతి ఇంటికి ఇంటింటి ప్రచారం చేసి యా ఇంటికి పోయినా బరాబర్ బాబు నువ్వు గెలుస్తావు, టిఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకొరకంటే రెండేళ్లు కాంగ్రెస్ పార్టీ ఏర్పడి రెండు సంవత్సరాలు అయింది. ఇదే తాటిపర్తికి ఒక్క పని గిట్లా చేయలేరు. ఇదే పదేళ్ల పాలనలో కరువైన డ్యామ్ తీసుకుని వచ్చారు. ప్రతి ఇంటికి పింఛన్ చేసిర్రు, సీసీ రోడ్లు వేసిర్రు, ఇండ్లు ఇండ్లు ఇచ్చిర్రు. ఏ విధంగా అయినా కానీ ప్రతి ఏ పని తాటిపర్తిలో అయిందంటే అది టీఆర్ఎస్ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి అయినా అని చెప్పి ప్రతి ఇంటికి ఇంటికి పోతే ప్రజలు మనకందరికీ చాలా సంతోషంగా చెప్తున్నారు. ఈ లోకల్ ఎలక్షన్ లో మనకు భారీ మెజారిటీ గెలిపిస్తారు, నాకు నమ్మకం ఉంది. జనాల గిట్ల పెద్ద ఎత్తున ఉత్సాహం ఉంది. పెద్ద ఎత్తున మీరు ఈ జనాల ఆధారం చూస్తే మీకు తెలిసిపోతుంది. ఎట్టి పరిస్థితుల మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ గెలిపించుకోవాలని చెప్పి ప్రజలందరూ కంకణం కట్టుకొని ముందుకెళ్తున్నారు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంతకుముందు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు జర్నల్ సీట్లో గెలుపొందినాను. నేను ఏ విధంగా పనిచేసినా అని చెప్పి ఇంతకుముందు జనాలకు అందరికీ తెలుసు, అందరికీ తెలుసు కాబట్టి ఈ రోజు జనాలు మళ్ళా రెండోసారి ఇట్లా నాకే మద్దతు తెలుపుతున్నారు, నా ప్రజల పక్షాన ఉండరు. ఇప్పుడు మళ్ళా పదిహేడు తారీఖు వందకు వంద శాతం మనం గెలుపొందుతాం. జనాల ఒక ఆకాంక్ష నా పైపు ఉంది, జనాల మీద నాకు నమ్మకం ఉంది, నాకు జనాల మీద నమ్మకం ఉంది. గ్రామస్తులకు ఒకటే తెలియజేసేదమ్మా, మీరు ఎటువంటి భయపడకండి, అధికారం ఉందని వాళ్ళు చెప్పేది అదే, ఏమీ చేయలేరు చెప్తున్నా. వాళ్ళ ఓటమి వాళ్ళే ఒప్పుకున్నారు. నువ్వు నిలవడు, నీవు నిలవడు, నీవు నిలవడు అని వాళ్ళ వాళ్ళకే ఇదై వాళ్ళు మీరు చూస్తున్నారు కదా, మేము ఎంతమంది ఉన్నాం, వాళ్ళు ఎంతమంది ఉన్నాం, మందితో లెక్క కాదు, మీ అంత ప్రేమ ఆధారంతో వచ్చారు. ఎప్పుడు నేను ప్రజలకు అందుబాటులో ఉంటా, ఎప్పుడు పిలిస్తే పలుకుతా, ఏ పని అయినా సరే అతల క్యాండిడేట్ కి ఇతల క్యాండిడేట్ కి మీరు ఆలోచన చేసేయండి. నేను గెలుస్తే మీకు అందరికీ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. మీకు డ్రైనేజ్ సమస్య కానీ, కరెంట్ సమస్య కానీ, మీకు మంచినీళ్ళ సమస్య కానీ, మీది ఏదైనా ఇంకా ఏదైనా పంచాయతీల విషయంలో కానీ, ఊరికి అభివృద్ధి కరెంటు విషయంలో కానీ, సీసీ రోడ్ల విషయంలో కానీ ఎన్ని నిధులు ఏడికెళ్ళి తేవాలని నేను బరాబర్ చేస్తా. మనం ఒక ఈ గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు ఏదో మనకు ఎమ్మెల్యే చెప్తే ఆపుతారు, అది కాదు అనేది కాదు. మనము అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసి అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఏ గుర్తులు ఉండవమ్మా, మన ఒరిజినల్ గుర్తు ఉంటుంది. నా గుర్తు ఫుట్బాల్ గుర్తు, వేరే వాళ్ళ వేరే వేరే గుర్తులు వచ్చినాయి. ఏది చేతి గుర్తు రాలేదు, వేరే గుర్తులు రాలేదు. మనకు ఫుట్బాల్ గుర్తు వచ్చింది. మనకు జనాలు అందరు కలిసి ఎవరైతే మంచిగా అయితే మీ అందరికి అందుబాటులో ఉంటారో, మీ కష్ట సుఖాల్లో ఎవరైతే ఉంటారో, మీ ఆపద బంధువుల దాకా నేను ఎప్పుడు మీ ముందలు ఉంటా.
అని చెప్పి జనాలు నాకు బ్రహ్మరథం పడుతున్నారు. మీకు ఎప్పుడు ఐదేళ్లు చేసిన సేవ నాకు చూసారు, ఇప్పుడు దానికన్నా మెరుగింత చేస్తా అని చెప్పి ఎప్పుడు ఇంకా మీ నేను నలభై ఇంకా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయాలు ఉంటా. నేను ఒక గెలిపి ఓటముల కొరకు నేను ఏం కాదమ్మా, ఎప్పుడు నేను యువకుని, ఎప్పుడు మీ మధ్యలో ఉంటా. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా బరాబర్ బాబు ఇది చేయను అంటే మీకు ఎప్పుడు అందుబాటులో మీ మీ మీతోటి ఓ తమ్మునిలాగా, ఒక అన్నలాగా, మీ ఒక బిడ్డలాగా ఎప్పుడుంటా. ఏ సమస్య వచ్చినా గ్రామ పంచాయతీ నిధులకు ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. యా ఊర్లో ఉన్నా అదే పది ఇండ్లు పదమూడు ఇండ్లు ఇచ్చేటోళ్ళు కట్టడు, కట్టేటోళ్ళు ఇయ్యరు. పడాలి కానీ ఇంకా ఉండి వెన్నుపోటు వేయడము, ఆయన గెలుస్తే ఇంక ఆయన నడవదు, ఆయన గెలుస్తే ఆయన నడవదు, ఇవన్నీ కాదు. అందరినీ కలుపుకోపోతా, ఎప్పుడు జనాల మధ్యలో ఉంటా, మీతోటి గిట్ల అందరూ ఆ గ్రామ పంచాయతీ అభివృద్ధి కొరకు మీకు సహకరించండి, ఎప్పుడు మీరు కలుపుకొని పోతా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరందరూ బాల్ గుర్తుకు ఓటేసి బంపర్ మెజార్టీతో గెలిపియాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరికీ జనాలకు వేడుకుంటున్నాను.